ప్రశ్న: సరుకులతో నింపబడిన ఒక లారీ 14 కిలోమీటర్ల దూరం ప్రయాణించుటకు పట్టు కాలము 25 నిమిషాలు. ఆ లారీ అదే వేగంతో ప్రయాణించుచున్న 5 గంటల కాలంలో అది ప్రయాణించు దూరం ఎంత? జవాబు: ఈ ప్రశ్నలో సరుకులతో నింపబడిన ఒక లారీ 14 కిలోమీటర్ల దూరం ప్రయాణించడానికి 25 నిమిషాలు పట్టింది అని ఇచ్చారు. ఆ లారీ అదే వేగంతో ప్రయాణిస్తే 5 గంటల కాలంలో ఎంత దూరం ప్రయాణిస్తుంది అని అడిగారు. అది ప్రయాణించాల్సిన దూరాన్ని మనం x అని అనుకుందాము. ఇక్కడ ఆ లారీకి 25 నిమిషాలకి 14 కిలోమీటర్లు ప్రయాణించింది. మరి 5 గంటల కాలానికి ఎంత దూరం ప్రయాణిస్తుంది? 14 కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరమే ప్రయాణిస్తుంది. ఇక్కడ ప్రయాణించిన దూరము మరియు ప్రయాణించిన కాలము అనులోమ అనుపాతంలో ఉన్నాయి. ఇప్పుడు దాని సూత్రం రాద్దాము. x1 by y1 is equal to x2 by y2. 14 కిలోమీటర్లని x1 అనుకుందాం. x1 equal to 14. 25 నిమిషాలని y1 అనుకుందాం. y1 equal to 25. xని x2 అనుకుందాము. 5 గంటల్ని y2 అనుకుందాము. ఈ y1 అనేది 25 నిమిషాలు. దీన్ని గంటల్లోకి మార్చాలంటే 25 బై 60 చేయాలి. ఇప్పుడు 5 పెట్టి క్యాన్సిల్ చేస్తే 5 5ల 25, 5 12ల 60. అంటే y1 విలువ ఎంత వచ్చింది? 5/12 గంటలు వచ్చింది. ఇప్పుడు ఈ విలువల్ని ఈ సూత్రంలో ప్రతిక్షేపిస్తే మనకు ఎలా వస్తుందంటే x1 అంటే 14 బై y1 అంటే 5/12 is equal to x2 అంటే x by y2 అంటే 5. ఈ డినామినేటర్లో ఉన్న 5/12ని న్యూమరేటర్లోకి తీసుకెళ్తే మనకు ఎలా వస్తుందంటే 14 into 12/5 is equal to x by 5 వస్తుంది. అంటే 14 into 12 by 5 is equal to x by 5. Is equal టుకి రెండు పక్కల 5ని క్యాన్సిల్ చేస్తే x విలువ ఎంత వచ్చింది? x is equal to 14 into 12. 14 into 12 అంటే దాని విలువ 168. 168 కిలోమీటర్లు. ఇక్కడ x అనేది ఏంటి? ప్రయాణించాల్సిన దూరం. అదెంత? 168 కిలోమీటర్లు. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణ చూద్దాము. ప్రశ్న: సిరి వద్ద కిలో 8 రూపాయల చొప్పున 5 కిలోల బంగాళదుంపలు కొనుటకు సరిపడా డబ్బులు కలవు. బంగాళదుంపల వెల కిలో 10 రూపాయలకు పెరిగినా ఆమె వద్ద ఉన్న సొమ్ముతో ఎన్ని కిలోలు కొనగలదు? జవాబు: ఈ ప్రశ్నలో సిరి కిలో 8 రూపాయల చొప్పున 5 కిలోల బంగాళదుంపలు కొనగలదు అని ఇచ్చారు. బంగాళదుంపల వెల కిలో 10 రూపాయలకు పెరిగితే ఆమె ఎన్ని కేజీల బంగాళదుంపలు కొనగలదు అని అడిగారు. వాటిని మనం ఎక్స్ అని అనుకుందాము. ఇక్కడ కేజీ 8 రూపాయలకి 5 కేజీల బంగాళదుంపలు వస్తాయి. కేజీ 10 రూపాయలకి ఎన్ని కేజీల బంగాళదుంపలు వస్తాయి? 5 కేజీల కంటే తక్కువ వస్తాయి. అంటే బంగాళదుంపల ధర, బంగాళదుంపల బరువు విలోమ అనుపాతంలో ఉన్నాయి. ఇప్పుడు దాని సూత్రం రాద్దాము. అదేంటంటే x1 y1 is equal to x2 y2. 8ని x1 అనుకుందాము, 5ని y1 అనుకుందాము, 10ని x2 అనుకుందాము, xని y2 అనుకుందాము. ఇప్పుడు ఈ సూత్రంలో ఈ విలువల్ని ప్రతిక్షేపిద్దాము. అంటే ఎలా వస్తుంది? x1 అంటే 8 ఇంటూ y1 అంటే 5 is equal to x2 అంటే 10 ఇంటూ y2 అంటే x. ఇప్పుడు ఈ 10ని is equal to అవతలికి తీసుకెళ్తే మనకు ఎలా వస్తుందంటే x is equal to 8 into 5 by 10 is equal to 8 into 5 అంటే దాని విలువ 40 బై 10. ఈ 0 0 క్యాన్సిల్ అయిపోతే x విలువ ఎంత వచ్చింది? 4 వచ్చింది. అంటే 4 కేజీల బంగాళదుంపలు వస్తాయి. ఎంతకి? 10 రూపాయలకి. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.